హాయ్ అండి, welcome to my channel. Today recipe egg puff. ముందుగా ఒక బౌల్లో ఒక టేబుల్ స్పూన్ మైదా పిండి, కొంచెం ఆయిల్ వేసుకొని దాన్ని బాగా కలుపుకొని ఒక సైడ్కి పెట్టుకోవాలండి. పావు కిలో మైదా పిండిని తీసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని మనం పూరీలకి కలుపుకునే విధంగా కలుపుకొని పెట్టుకొని ఉంచుకోవాలండి. ఒక ముద్దలాగా చేసుకొని దాన్ని ఒక టెన్ మినిట్స్ పాటు పక్కకు పెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసుకుని ఉన్న ఆనియన్స్, కరివేపాకు, ఆవాలు కొంచెం, జీలకర్ర కొంచెం వేసి దాన్ని బాగా వేయించుకోవాలి. పైన మూత పెట్టేసి ఒక పక్కకు పెట్టుకోవాలి. కాసేపు దాన్ని వేయించాలండి. ముందుగా రెడీ చేసుకొని ఉంచుకున్న పూరీ ముద్దలను ఇలా పాముకోవాలండి. కొంచెం పెద్ద సైజులో పాముకోవాలి. మనకి ఎన్ని లేయర్స్ కావాలంటే అన్ని పూరీలని చేసుకోవాలండి. నేనైతే నాలుగు చేసుకుంటున్నాను. మీకు ఎన్ని కావాలంటే, నాకు నాలుగు లేయర్స్ అయితే సరిపోతాయి అనుకుంటున్నాను. మీకు ఎన్ని లేయర్స్ కావాలంటే అన్ని పూరీలని చేసుకోవాలండి. ఇప్పుడు కర్రీ ఒకసారి చూద్దాం రండి. కర్రీలో కొంచెం దగ్గరకు అయిపోయి కొంచెం కారం, సాల్టు, పసుపు, మసాలా అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. దాన్ని కలుపుకొని దాన్ని ఒక పక్కకు పెట్టుకొని ఉంచుకోవడమేనండి. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా మనం ముందుగా పూరీలను చేసుకున్నాం కదండి. ఒక లేయర్ పైన ఒక లేయర్ వేసుకుందాం. ఫస్ట్ లేయర్ పైన మనం ముందుగా తయారు చేసుకున్న మైదా పిండి ఆయిల్ కలుపుకొని ఉంచుకున్నాం కదండి, దాన్ని ఫస్ట్ ఒక పూరి వేసుకొని దానిపైన కొంచెం వేసుకోవాలి. తర్వాత ఇంకో పూరి వేసి అలాగే చేసుకోవాలి. మనం ఎన్ని లేయర్స్ వేసుకుంటే అన్ని లేయర్స్ కూడా మనం అలాగే చేసుకోవాలి. చిగుర్లు కొంచెం కొంచెం సైడ్కి వచ్చింది కదండి, అది కొంచెం కట్ చేసుకుందాం. నేను ఆరు ఎగ్ పఫ్లు అయితే రెడీ చేయాలనుకుంటున్నాను. దాన్ని అందుకోసం ఆరు పీసులుగా కట్ చేసుకుంటాను. మీరు ఎన్ని కావాలనుకుంటే ఆ విధంగా చేసుకోండి. చూస్తున్నారు కదా వీడియోలో, నేనైతే ఆరు పీసులు అయితే కట్ చేసుకున్నాను. ఆ కట్ చేసుకున్న పీసుల్ని కూడా మనం మళ్ళీ చిన్న చిన్నగా పాముకోవాలండి. మనకి ఎంత పఫ్ కావాలనుకుంటే అంత సైజులో మనం పాముకోవాలి. చూడండి, నేనైతే అలా పాముకున్నాను. మీరు కూడా అలా పాముకోండి. ఉడికించుకొని ఎగ్స్ ఉంచుకుంటాం కదండి, దాన్ని కట్ చేసి పక్కన పెట్టుకున్నాము. మనం తయారు చేసుకున్న సీట్ల పైన కొంచెం ఆనియన్ కర్రీ, బాయిల్డ్ egg ఉంటుంది కదండి, దాన్ని పెట్టి ఫస్ట్ లేయర్తో మనం దాన్ని బాగా కవర్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తాను కదండి, చూడండి. ఆ విధంగా మనం కవర్ చేసుకుంటే మనం ఆయిల్లో వేయించేటప్పుడు అది ఆయిల్లో కలవకుండా ఉంటుంది. చూడండి, ఆ విధంగా నేనైతే చేసుకున్నాను. నెక్స్ట్ లేయర్ని మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అయితే మనం దాన్ని మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో దాన్ని క్లోజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా క్లోజ్ చేశాను. మీరు ఎలా చేయాలనుకుంటే దాన్ని అలా చేసుకోవచ్చు. మనం ఆయిల్ వేయించుకోవాలి.
మనం అన్నింటినీ కూడా ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకుంటామండి. ఆయిల్లో ఇప్పుడు దీన్ని వేద్దాం. ముందుగా ప్యాన్ రెడీ చేసుకొని అందులో ఆయిల్ వేసి దాన్ని బాగా మరిగించేసి ఈ మనం egg పఫ్లు రెడీ చేసుకున్నాం కదండి, అవి వేయించుకుందాం. ఇప్పుడు గోల్డ్ కలర్ వచ్చే వరకు దీన్ని బాగా వేయించుకోవాలి. చూడండి, వీడియోలో చూపించాను కదా, చూడండి గోల్డ్ కలర్ వచ్చాయి కదా. ఇంకా కాసేపు వేయించుకోండి, ఎగ్ పఫ్ రెడీ అయిపోతుంది. మీరు కూడా ఈవినింగ్ స్నాక్లా ఇలా ఒక్కసారి రెడీ చేసుకోండి. ఏ విధంగా వచ్చిందో కింద కామెంట్లు తెలియజేయండి. చూస్తున్నారు కదండి మా. Thank you for watching. Please subscribe my channel.